హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. లాస్ట్ వీడియోలో అయితే 25 రూపీస్ అయితే చూపించాను కదా. ఇదైతే అంటే బట్టలు అండి, 180 రూపీస్ అనమాట. నైటీలు అన్నీ ఏదైనా సరే 180 అండి. చాలా బాగుంది. ఇది కూడా సేమ్ కంచరపాలెం బస్ స్టాప్ దగ్గర అనమాట. అంటే 25 రూపీస్ ఉన్నాయి కదా, దాని పక్కన అనమాట ఈ షాప్ కూడాను. చాలా అయితే బాగున్నాయి. చిన్నపిల్లలు అయితే మాత్రం చెప్పనే అవసరం లేదు. ఎన్ని మోడల్స్ ఉన్నాయంటే చాలా మోడల్స్ ఉన్నాయి. అంటే ఇది రీసెంట్గా పెట్టారనుకుంటాను, రీసెంట్గానే పెట్టారండి. ఫస్ట్ టైం వెళ్ళాను, చాలా బాగుంది. ఫ్రెండ్స్ తోటి అలా సరదాగా అయితే తిరిగామన్నమాట వెళ్ళి. ఇది కూడా డ్రెస్సెస్ XL, XXL, మా సైజు ఉన్నాయి, పిల్లల సైజు ఉన్నాయి, పెద్దవాళ్ళ సైజు అన్నీ ఉన్నాయండి. నైటీలతో సహా మగవాళ్ళవి, జెంట్స్వి కూడా బట్టలు ఉన్నాయన్నమాట. చాలా వెరైటీలు అయితే ఉన్నాయండి. మోడల్స్ చూసారా, డ్రెస్సులు చాలా బాగున్నాయి. 180కి పర్వాలేదు, రీజనబుల్ రేట్ అనమాట. ఏది తీసుకున్నా 180 అంట. బాగున్నాయి. కానీ లగ్గిన్స్, చున్నీస్ ఇది చూసారా, గాగ్రా టైప్లో వచ్చిందనమాట. చిన్న వీడియో అయితే తీసాను, ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని. పండగలు అవన్నీ వస్తున్నాయి కదా, దసరా ఇవన్నీను, పండగలకి యూజ్ అవుతుంది అని చెప్పేసి వీడియో అయితే తీసానండి. 180 కంటే పర్వాలేదు కదా, ఎవరికైనా గిఫ్ట్గా ఇవ్వడానికైనా, పిల్లలు చిన్నపిల్లలు పుట్టినప్పుడు గిఫ్ట్లుగా ఇస్తారు కదా బట్టలు అవి ఫంక్షన్స్కి, అలా ఇవ్వడానికి కూడా చాలా బాగున్నాయి. చూసారా చిన్నపిల్లలు ఎన్ని మోడల్స్ ఉన్నాయో, చాలా బాగున్నాయి అనమాట. క్యూట్ క్యూట్గా ఉన్నాయి చూస్తుంటేనే. ఇవన్నీ మగవాళ్ళం అనమాట, షర్ట్లు, ప్యాంట్లు ఇవన్నీను. చిన్నపిల్లలవి ఎక్కువ ఉన్నాయండి పెద్దవాళ్ళ కంటేను. చిన్నపిల్లలవి ఎక్కువ పెట్టారు బాగాను. ఇదిగోండి చూడండి మోడల్స్ మాత్రం కొత్త మోడల్స్ కూడా ఉన్నాయన్నమాట. అంటే ఓల్డ్ స్టాక్లా అలా ఏమీ లేదు, న్యూ మోడల్ లాగే ఉన్నాయి, ఇప్పుడు పిల్లలు వేసుకున్నలాగే ఉన్నాయన్నమాట. పెద్ద పెద్ద షాపుల్లో చూస్తాం కదా, అలాగే అనిపించింది అనమాట. చిన్న షాప్ అయినా సరే మోడల్స్ చూసారా, పార్టీ వేరు, మగపిల్లలవి ఉన్నాయి, ఆడపిల్లలవి కూడా పార్టీ వేరు ఉన్నాయి. చూసారా, చిన్నపిల్లలకి ఇలాంటివి వేస్తే ఎంత క్యూట్గా అనిపిస్తుందో. డ్రెస్సులు ఏదో పడిపోయి అనేసి పెట్టడం రాకపోతే వీళ్ళు వస్తారనమాట. వచ్చి చూస్తే వీడియో తీస్తున్నాను అనేసి చెప్పాను. హాయ్ చెప్పి పాపం వద్దు మమ్మల్ని తీయొద్దు అనేసి వెళ్ళిపోయారు అటువైపు పాపం. నెక్స్ట్ అలా చూపిస్తున్నాను అనమాట మీ అందరికీను. బోల్డ్ వెరైటీలు అయితే ఉన్నాయండి నిజంగాను. మగవాళ్ళకి డైలీ వేర్కి కూడా ఉన్నాయన్నమాట. డైలీ వేర్ వేసుకోవడానికి, ఇప్పుడు డ్యూటీలకి వెళ్ళే వాళ్ళు డైలీ వేర్కి కావాలన్నప్పుడు కాస్ట్ ఎక్కువ పెట్టలేం కదా, అలాంటి వాళ్ళకి ఇవైతే చాలా యూజ్ అవుతుంది అనమాట, డైలీ వేర్ బట్టలు కాబట్టి. పిల్లలు చూసారా ఎలా పడితే అలా వాడేస్తారు, డైలీ వేర్కి వాడేసి స్కూల్కి వెళ్ళే వాళ్ళకి అలా పనికొస్తాయి, ట్యూషన్లకి దానికి దీనికి కూడాను. ఇది కూడా XXL నేను చూపించిన టాప్ అయితేను. పెద్ద సైజు ఉన్నాయి, చిన్న సైజులు కూడా ఉన్నాయి. ఇవన్నీ జీన్స్ మీద టాప్స్, లగ్గిన్స్ చాలా అయితే ఉన్నాయండి. బాగుంది అనిపించింది. ఎవరికైనా ఇంకా ఇంట్రెస్ట్ ఉంటుంది కదా చూస్తాను అనేసి. చూసారా టాప్స్ కాటన్ అనమాట.
180కి కాటన్వి రావట్లేదు కదా, షాపుల్లో కూడా రావట్లేదు. మినిమం 500 300 పెట్టాలి. 180కి పర్వాలేదు అనిపించింది. మా పాపకు కూడా నేను తీసుకున్నాను జీన్స్ మీద టాప్స్. కొద్దిగా వెతికి తీసుకుంటే మోడల్స్ ఏమైనా మంచి దొరుకుతున్నాయి అనమాట. మంచి మోడల్సే ఉన్నాయి చూసారా చిన్నపిల్లలకి, పర్వాలేదు. ఇది మా ఫ్రెండ్ వాళ్ళతో వెళ్ళాను నేను ఫస్ట్ టైం అయితే. ఇదైతే మగపిల్లలే అండి, ఎన్ని మోడల్స్ మగపిల్లలకి కూడా, ఆడపిల్లలు చిన్నపిల్లలకి కూడా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. మా బాబు ఏజ్ వాళ్ళకు కూడా ప్యాంట్లు జీన్స్ అన్నీ చాలా బాగున్నాయి. ఒకటి బాగుంది ఒకటి బాగాలేదని ఏం లేదు, అన్నీ బాగున్నాయి. ఇప్పుడు సంక్రాంతి పండుగలు ఇవన్నీ వస్తాయి కదా, చూసారా పంచి ఇవన్నీ వచ్చాయి అనమాట. 180 పర్వాలేదు బాగుంది. తర్వాత ఏమో చికెన్ కర్రీ వర్క్తో వస్తుంది కదా, థ్రెడ్ వర్క్తోను, హల్దీకి వేసుకోవడానికి, ఏదైనా ఏంటి పూజలకి వేసుకోవడానికి అన్నిటికీ పనికొస్తాయి అనమాట. చాలా బాగున్నాయి. పార్టీ వేరు, బర్త్డేకి అవి వేస్తారు కదా చిన్నపిల్లలు, చాలా బాగున్నాయండి. ఇది బాగుంది ఇది బాగాలేదని లేదు, అంత బాగా నచ్చాయి అనమాట. ఈ మధ్య షాపింగ్లు ఎక్కువైపోయి మాకు, అంటే అలా ఫ్రెండ్ తోటే తిరిగామన్నమాట కొద్దిగా అటు ఇటు. అవే చిన్న వీడియో వెళ్ళిన దగ్గరల్లా వీడియో తీస్తూ వచ్చాను. అంటే ఎవరికైనా యూజ్ అవుతుంది కదా, ఇలాంటివి అయితే యూజ్ అవుతాయి కదా. ఎవరికి 180కి తగ్గుతుంది అంటే బెస్ట్ కదా. ఇక్కడ చూసారా టాప్స్ మాత్రం సూపర్ అనిపించింది, చిన్నపిల్లలవి న్యూ మోడల్స్ అన్నీ ఉన్నాయండి. ఈ టాప్స్ ఎక్కడ 180కి రావు. నేను దగ్గరుండి చూసాను, కాటన్లోనే వచ్చిందనమాట. చాలా బాగున్నాయి. ఇది కంచరపాలెం దగ్గర బస్ స్టాప్కి ఆపోజిటేనండి ఈ షాపు. చాలా అంటే చాలా బాగుంది. ఎవరికైనా యూజ్ అవుతాయని తీస్తున్నాను. ఎవరైనా సరే ఒక్కసారైనా వెళ్ళి చూడండి, తీసుకోవాలనిపిస్తుంది. Thank you for watching అండి.